Hello hi friends, ఇప్పుడు మీరు చూస్తున్న మామిడి చెట్టు పేరు సువర్ణరేఖ అంటారు. చూడండి సువర్ణరేఖలు ఎలా ఉంటాయో. ఇవి సువర్ణరేఖ అంటారు. ఇవి కాయలు కూడా బాగుంటాయి. బంగినపల్లి మీద కూడా చాలా బెటర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు పచ్చడికి కూడా వాడుతూ ఉంటారు. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. ఇవి పూర్తిగా పండినప్పుడు కంప్లీట్గా రెడ్ కలర్లో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి సువర్ణరేఖ అంటారు. ఇవి ఎక్కువగా వైజాగ్, శ్రీకాకుళం సైడ్ ఎక్కువగా పండిస్తూ ఉంటారు ఈ కాయలు. ఇవి ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ లోకల్ కన్నా కూడా. ఇవి సువర్ణరేఖ కూడా ఇవి రసాలు కాదు, ఓన్లీ కటింగ్ వెరైటీ. ఇది ఓన్లీ కటింగ్ వెరైటీ ఫ్రెండ్స్. ఇది అంత సూపర్ అయితే కాదు కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. బంగినపల్లి కన్నా బెటర్గా ఉంటుంది. నేను చెప్పిన ఇందా హిమాపసంద్ కన్నా, చెరుకు రసం కన్నా కూడా అంత స్వీట్ అయితే ఉండదు. ఆ వాటితో కంపేర్ చేస్తే తక్కువ. కానీ ఇది తీసేసే వెరైటీ అయితే కాదు, ఇది కూడా బాగుంటుంది friends. Okay, thank you friends.